ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేద, బడుగు, బలహీన వర్గాలకు అందిస్తున్న సంక్షేమ పథకాలతో ప్రతి ఇంటిలో సంతోషం వెల్లివిరుస్తోందని, ఎన్నికల ప్రచారంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి ప్రజల నుంచి విశేష ఆదరణ లభిస్తోందని ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అన్నారు. శుక్రవారం కావలి పట్టణంలోని 30వ వార్డు ఇన్ఛార్జ్ కనమర్లపూడి నారాయణ, 28వ వార్డు ఇన్ఛార్జ్లు పవిత్ర, మురళి, అమరా శ్రీను, 27వ వార్డు ఇన్ఛార్జ్ కలికి శ్రీనివాసులు రెడ్డి ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించి ఇంటింటికి తిరిగి ప్రభుత్వం అందించిన సంక్షేమ పథకాల వివరాలను తెలియజేస్తూ కరపత్రాలను అందించారు. ప్రజలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని మంగళహారతులతో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ఐదేళ్లుగా సీఎం జగన్మోహన్ రెడ్డి ఇంటింటా సంక్షేమ పథకాలు అందించి ప్రజల అభివృద్ధే ధ్యేయంగా పాలన కొనసాగించారన్నారు. కుల, మత, పార్టీలకతీతంగా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికీ సంక్షేమ పథకాలు గడప గడపకు అందించిన ఘనత సీఎం జగన్కే దక్కిందన్నారు. Juvvaladinne fishing harbour, Ramayapatnam port, Dagadarthi ఎయిర్పోర్ట్తో మరిన్ని ఉపాధి అవకాశాలు లభించనున్నాయన్నారు. ఆంధ్రప్రదేశ్కు సీఎంగా మళ్లీ జగనన్న వస్తేనే పేదలందరికీ మేలు చేకూరుతుందన్నారు. రాష్ట్రంలోని ప్రజలంతా సీఎం జగన్మోహన్ రెడ్డి వెంటే ఉన్నారన్నారు. రాబోయే ఎన్నికల్లో వైఎస్సార్ సిపి అధికారం మళ్లీ చేపట్టడం ఖాయమని, ఎన్ని పార్టీలు కలిసొచ్చినా ప్రజల మద్దతు జగన్మోహన్ రెడ్డికే ఉందన్నారు. సంక్షేమ పథకాలు అందిస్తున్న జగనన్నకు ప్రజలంతా బాసటగా నిలవాలన్నారు. మళ్లీ సీఎంను చేసేందుకు ప్రజలంతా ఏకమవ్వాలన్నారు. రానున్న ఎన్నికల్లో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ తరపున నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న విజయసాయిరెడ్డి అన్నను మూడోసారి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న నన్ను ఆశీర్వదించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.